హాయ్ అండి, భోగికి భోగి పళ్ళు పోసుకున్నా లేకపోయినా రేగు పళ్ళు మాత్రం కంపల్సరీ తింటాం. ఈ రేగు పళ్ళ వడియాలను ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. రేగు పళ్ళుని శుభ్రంగా వాష్ చేసేసుకుందామండి. వీటిని ఇంట్లోనే మనం ఎటువంటి రోకలి బండ లేకుండా నీట్గా చేసేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి దాని తొడిమల్ని తీసేసుకుని మనమైతే ఒక్కొక్కటిగా పురుగులు ఉన్నాయో లేదో ఇలా విడుచుకుని చూసుకుందామండి. బయటవి ఇలా అన్నీ అయితే చూడలేరు కాబట్టి మనం ఒక్కొక్కటిని వీటిని ఇలా శుభ్రంగా తీసేసుకుందాం. వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిర్చిని, మనకి ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిర్చిని, జీలకర్రని యాడ్ చేసేసుకుని దీన్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కొంచెం మిక్సీ పట్టేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్లోకి కొంచెం పెద్ద సైజు బౌల్ని తీసుకోండి. దాంట్లోకి మనం తుంచుకున్న రేగుపళ్ళుని వేసేసుకుని పప్పు గుత్తితో బాగా మెదిపేసుకుందామండి. మనకి ఇలా పప్పు గుత్తితో ఇంట్లో మెదుపుకుంటే మనం వానొచ్చినా వరదొచ్చినా ఎలాగైనా సరే వీటిని పెట్టేసుకోవచ్చు. ఇలా దీన్ని కూడా కొంచెం సాల్ట్ వేసేసుకుందామండి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాక ఇందులోకి మనం నూరి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకుందాం. ఈ రెండింటిని బాగా పప్పు గుత్తితో మెదిపేసుకున్నాక మనమైతే బెల్లం తీసుకుందామండి. ఇందులోకి బెల్లాన్ని ఒక కప్పు వరకు తురిమేసుకున్నాను నేను, దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. ఈ రేగిపండు వడియానికి జీలకర్ర పచ్చిమిర్చి తగిలితే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా జీలకర్రని యాడ్ చేసుకోండి. దీన్ని మనం వడియాలు పెట్టుకునే అవసరమే లేదండి, ఇలాగ కూడా తినేయచ్చు. మనం ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసేసుకుందాం. నాకైతే ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది. కొంచెం ఉప్పు తక్కువైనా టేస్ట్ అంతా మారిపోతుందండి. కాబట్టి మనకి సరిపడినంత ఉప్పుని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. మనం వడియాలు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఒక నైట్ అంతా మాత్రం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. మరుసటి రోజు అయితే దీన్ని తింటే ఇలాగే తినేయచ్చండి. కానీ నేనైతే అపార్ట్మెంట్లో ఉండడం వల్ల నాకైతే ఎండ అస్సలు రాదు, ప్లేస్ కూడా లేదు. కాబట్టి నేను ప్లాస్టిక్ ప్లేట్కి ఇలా మైకా కవర్ని ట్యాప్ చేసేసుకుని, చూసారా మా అపార్ట్మెంట్లో ఎంత పైన ఉన్నదో, పైకి వెళ్ళాలంటే చాలా కష్టం అండి, ప్లేస్ కూడా చాలా తక్కువ. అందుకని ఈ ప్లేట్లో అయితే నేను వడియాలను అయితే పెట్టేసుకున్నాను. ఈ వడియాలను ఎండిపోయేయడానికి 4-5 రోజులు సమయం అయితే పడుతుందండి. ఇవి ఎండిపోయే టైం వరకు కూడా మేము ఆగలేకపోయాం, అంత టేస్టీగా ఉన్నాయి. కాబట్టి మేము వీటిని ఇప్పుడే తినేసామండి. అందుకనే నేను వడియాలు మీకు చూపించలేకపోయాను. ఎండ తక్కువగా ఉండడం వల్ల అవి కూడా సరిగా ఆరలేదు, మేము కూడా ఆగలేకపోయాం. వడియాల్ని మీరు కూడా తినాలంటే తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా పెట్టేసుకోండి. Thank you for watching.